ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సారథిగా చెలరేగిపోతున్న ys sharmila తన రాజకీయ భవిష్యత్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లేందుకు ఆమె నానా పాట్లు పడుతున్నారు. ప్రత్యక్షంగానే తెలుగుదేశంకి మేలు చేయడానికి ఉబలాట పడుతున్నారు. జగన్ మీద ఎన్ని నిందలు వేసినా సరే, తద్వారా వైఎస్ఆర్ అభిమానులు ఓట్లను చీల్చినా సరే, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఎన్ని సీట్లను డిపాజిట్ చేయగలరు అనేదే మాత్రమే ప్రధాన ప్రాధాన్యతగా కనిపిస్తుంది. ఈ తరుణంలో ఆమె భవిష్యత్ సంగతి ఏమిటి అనే ప్రశ్న ఎవరికైనా కలుగుతుంది. తెలంగాణలో చేసిన త్యాగాలతో పాటు ఏపీలో కాంగ్రెస్ పార్టీ సారథిగా కష్టపడుతూ ఆ పార్టీ ఓటు బ్యాంకును కాస్త పెంచడానికి ఆమె ఉపయోగపడితే చాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా సరే రాజ్యసభ ఎంపీగా చేయాలనే ముందస్తు ఒప్పందంతో షర్మిల పగలను కూడా స్వీకరిస్తున్నట్టు పుకార్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమె రాబోయే ఎన్నికల్లో ఎక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు, ఎలాంటి త్యాగం ద్వారా తన రాజ్యసభ స్థానం సుస్థిరం చేయబోతున్నారు అనే చర్చ నడుస్తుంది. కాంగ్రెస్ వర్గాల సమాచారం, పత్రికలలో వార్తలలో పరిణామాలను బట్టి షర్మిల పులివెందుల ఎమ్మెల్యే సీటును పోటీ చేస్తున్నట్టుగా భావిస్తున్నారు. అన్న జగన్మోహన్ రెడ్డి మీద బరిలో తలపడడానికి డిసైడ్ అయినట్టు అనిపిస్తుంది. కడప జిల్లాలో ప్రస్తుతం షర్మిల పర్యటిస్తున్నారు. వైఎస్ఆర్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతతో ఈ సందర్భంగా ఆమె భేటీ అయ్యారు. వివేక హత్య వెనుక అవినాష్ రెడ్డి హస్తం ఉందని ఆమె ఆరోపణలు షర్మిల కూడా ఇదివరకటి నుంచే ఆమెకు మద్దతు ఇస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కలిసి పనిచేద్దామని కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేయాలని సునీత షర్మిలను అడిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. పులివెందుల ఎమ్మెల్యే, కడప ఎంపీగా రెండు స్థానాలలో ఏదో ఒకదానిని సునీతను ఎంచుకోమని షర్మిల కోరినట్లు తెలుస్తుంది. అలాగే ఈ రెండు సీట్లలో కాంగ్రెస్ తరపున వైఎస్ఆర్ కుటుంబం సభ్యులే పోటీ చేయాలని కూడా డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. అయితే ప్రత్యేకించి వివేకా హత్య కేసులో సునీతమ్మ ప్రధానంగా ఆరోపణలు గుప్పిస్తున్న అవినాష్ రెడ్డి మీద కడప ఎంపీగా సునీతమ్మనే గాని లేదా ఆమె తల్లి వివేకా భార్య సౌభాగ్యమ్మను గాని పోటీ చేయాలని షర్మిల ప్రార్థిస్తున్నట్లుగా తెలుస్తుంది. అవినాష్ రెడ్డి వివేకాను చంపేశాడు అని ఆరోపించిన వాళ్ళైనా మీద మోహరించినట్లు షర్మిల వ్యూహం. ఈ లెక్కన పులివెందుల కూడా తమ కుటుంబమే పోటీ చేయాలి అనుకుంటే ఆమె స్వయంగా రంగంలో దిగుతున్నట్లుగా తెలుస్తుంది. రెండు సీట్లలో ఏదైనా సరే ప్రధాన లక్ష్యంగా గెలుపు కాదు కనుక పులివెందుల ఎమ్మెల్యేగా షర్మిల పోటీ చేస్తూ జగన్ మీద మరింత బురద చల్లడానికి ప్రయత్నించే అవకాశం కనిపిస్తుంది. సో ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.